2024 అధికారం ఎవరిదంటారండి?
తెలుగుదేశం జనసేన కూటమితో ముఖ్యమంత్రి నారా chandrababu naidu గారు 24లో ముఖ్యమంత్రి కాబోతున్నారు.
chandrababu naidu గారే ఎందుకని ముఖ్యమంత్రి కావాలనుకుంటున్నారు?
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా, నిరుద్యోగ యువతకి ఉద్యోగాలు రావాలన్నా, విద్యార్థుల భవిష్యత్తు బాగుండాలన్నా బాబు గారు ముఖ్యమంత్రి రావాలని. బాబు గారు హయాంలో 14, 19 చూస్తే చాలా కోట్ల అభివృద్ధి పనులు చేశారు. అట్లాగే కియా కంపెనీ కానీ, కార్లు కానీ, శ్రీ సిటీ కానీ, సెల్ ఫోన్ కంపెనీ కానీ, నెక్స్ట్ అశోక్ లైలాండ్ కంపెనీ కానీ చాలా ఇండస్ట్రీస్ పెట్టి నిరుద్యోగులకి యువత ఇచ్చారు, భవిష్యత్తు యువత ఇచ్చారు యువతకి. అట్లాగే నారా లోకేష్ గారు కూడా పంచాయతీరాజ్ శాఖ మంత్రి ఉండి 25,000 కిలోమీటర్ల సీసీ రోడ్లు చాలా ఎస్సీ కాలనీ, ఎస్టీ కాలనీలో కూడా సీసీ రోడ్లతో రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలు నడిపారు. అందువల్ల chandrababu naidu గారు 24లో ముఖ్యమంత్రి అయితే ఆంధ్ర రాష్ట్రాన్ని భారతదేశంలోనే ప్రపంచ స్థాయిలోనే నెంబర్ 1 స్థానంలో ఉంచుతారని ఆశిస్తున్నాను.
జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ 99.5% సంక్షేమ పథకాలు మేము అమలు చేశాము, కాబట్టి మాకు ఇంకొక ఛాన్స్ ఇవ్వండి అంటున్నారు.
గత ప్రభుత్వంలోనే chandrababu naidu గారు 3 లక్షల కోట్లతో సంక్షేమాలు అందించారు. బీసీ కార్పొరేషన్లు, ఎస్సీ కార్పొరేషన్లు, ఎస్టీ కార్పొరేషన్లు చేసి అందరికీ మత్స్యకారులతో సహా అందరికీ సంక్షేమ కార్యక్రమం అందించారు. ఈ ప్రభుత్వంలో కూడా 3 లక్షల కోట్లతోనే అభివృద్ధి చేశారు, సంక్షేమ కార్యక్రమం అందించారు. అప్పటికి ఇప్పటికి చూస్తే అభివృద్ధిలో చాలా వెనకబడింది రాష్ట్రం. కానీ అప్పుల్లో మాత్రం జగన్మోహన్ రెడ్డి 7 లక్షల కోట్లు అప్పు చేసి రాష్ట్రాన్ని ఆంధ్రప్రదేశ్లో దేశంలోనే నెంబర్ 1 రాష్ట్రంగా అప్పుల్లో చేశాడు అని నా అభిప్రాయం.
అదేవిధంగా చూస్తే మీరు పంచాయతీ శాఖ అన్నారు, గతంలో కంటే ఇప్పుడే పంచాయతీలు ఎక్కువ అభివృద్ధి చెందాయని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఆరోపిస్తుంది. దీన్ని ఏ విధంగా చూడొచ్చు?
ఇప్పుడు పరిస్థితుల్లో 2021లో సర్పంచ్ ఎన్నికలు పెట్టాడు జగన్మోహన్ రెడ్డి. కానీ సర్పంచులకి ఏంటంటే డైరెక్ట్గా 14th finance, 15th finance, central government funds వస్తాయని సర్పంచ్ చాలామంది పోటీ చేసి గ్రామాల అభివృద్ధి చేస్తామని చూశారు. కానీ అప్పుడు ఫస్ట్లో 2014లో 19లో సర్పంచులుగా పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉన్న పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కూడా గ్రామాలను పట్టించుకోకుండా 2.5 సంవత్సరాలు గడిపేశాడు. తర్వాత వచ్చిన బూరి ముత్యాల నాయుడు సర్పంచులకి పంచాయతీరాజ్ శాఖ మంత్రి కూడా తెలియని పరిస్థితులు చాలామంది ఉన్నారు. కానీ ఆయన ఒక హామీ ఇవ్వటం కానీ ఒక్క 15th finance funds కూడా రాకుండా చేశాడు. వచ్చిన ఫండ్స్ని కరెంట్ బిల్లు డిమాండ్తో వెనకలాగేశాడు. సర్పంచ్ తెలియకుండా, సర్పంచ్ సంతకం లేకుండా కూడా, డిమాండ్ నోటీస్ ఇవ్వకుండా కూడా ఆ అమౌంట్ని కరెంట్ బిల్లు రూపంలో వెనకలాగేశాడు. లేటెస్ట్గా ఎల్ఈడి లైట్ల రూపంలో, డబ్బుల రూపంలో వెనకలాగేశాడు. అది కూడా సర్పంచ్ చెప్పకుండా లాగేశాడు. ప్రస్తుతం చూస్తే మున్సిపాలిటీలో కానీ పంచాయతీలో కానీ మున్సిపల్ కార్మికులు, చెత్త కార్మికులు కూడా ధర్నా చేస్తున్నారు వారం బట్టి. వాళ్ళకు కూడా అంతవరకు ఒక హామీ ఇవ్వలేదు. చూస్తుంటే ఓకే.
అదేవిధంగా చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో పెన్షన్కే కరెంటు బిల్లుకి లింక్ పెట్టారు, ఇది ఏ విధంగా చూడొచ్చు అంటారు?
గత ప్రభుత్వంలో ఒక ఇంట్లోనే ముసలి వాళ్ళు ఇద్దరు ఉంటే ఇద్దరికి కూడా chandrababu naidu గారు పెన్షన్లు ఇచ్చారు. ఈ ప్రభుత్వంలో కరెంటు బిల్లు ఎక్కువ వస్తుందని చాలామందికి పెన్షన్ చేస్తున్నాడు. ఆ కుటుంబంలో ఒక కొడుకు జాబ్ చేస్తున్నాడు. ఆ కొడుకు ఎక్కడో హైదరాబాద్లో విజయవాడలో ఉండి జాబ్ చేస్తే వాళ్ళకి ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నానని వాళ్ళ తాతకి వాళ్ళ తండ్రికి పెన్షన్ రాకుండా, ఆమెకి పెన్షన్ లేకుండా పెన్షన్ కట్ చేశాడు. చాలా దారుణ పరిస్థితి. కొడుకు ఇచ్చిన శాలరీని తండ్రికి ఇస్తారో ఎవరో ఈ రోజులో చూస్తూనే ఉన్నాం చాలామంది. అట్లాగే ఆ కుటుంబంలో మనవడికి జాబ్ వల్ల శాలరీ పెన్షన్ రాకుండా ఉంది. అట్లా కారు ఉందని పిల్లలకి, 10th class పిల్లలకి, ఇంటర్మీడియట్ పిల్లలకి అమ్మఒడి స్కీమ్ అనేది తొలగించాడు. గత ప్రభుత్వంలో విద్యార్థులకి ఇంటర్మీడియట్ తర్వాత ఉన్న విద్యార్థులందరికీ chandrababu naidu ఫీజు రింబర్స్మెంట్ కాకుండా ఫీజు రింబర్స్మెంట్ రూపంలో ప్రతి విద్యార్థికి ఇంటర్మీడియట్ డిగ్రీ నుంచి బీటెక్, పీజీ, ఎంటెక్, పిహెచ్డి వరకు కూడా అందరికీ చదువుకున్న ప్రైవేట్ కాలేజీలో చదువుకున్న కూడా రీయింబర్స్మెంట్ ఇచ్చి అందరినీ ప్రోత్సహించాడు నిరుద్యోగం లేకుండా. ఇప్పుడు ఏంటంటే డిగ్రీ వరకే ఫీజు రింబర్స్మెంట్ ఇస్తున్నానని నెక్స్ట్ పీజీకి ఇవ్వకుండా విద్యార్థుల్ని రోడ్ల మీద పడేసి భవిష్యత్తులో వాళ్ళకి భవిష్యత్తు లేకుండా చేశాడు.
అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ ప్రతి ఏటా జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తాను, మెగా డిఎస్సి రిలీజ్ చేస్తానని కూడా చెప్పారు. మరి అవి ఎంతవరకు అమలు చేశారంటారు?
గత ప్రభుత్వంలో ఇచ్చిన నోటిఫికేషన్లో పోలీస్ కానిస్టేబుల్ జాబులు రిక్రూట్ చేసుకోవాలి తప్ప ఈ గవర్నమెంట్లో ఒక జాబ్ క్యాలెండర్ కూడా ఈ 5వ సంవత్సరం ఒక జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయకుండా నిరుద్యోగులందరినీ కూడా కోచింగ్లు తీసుకొని వాళ్ళ ఉన్న అమౌంట్ అంతా ఖర్చు చేసి జాబులకి అప్లై చేద్దామన్నా జాబ్ పడకుండా రోడ్డున పడి నిరుద్యోగులందరూ కూడా ఇప్పుడు రాబోయే ఎలక్షన్లకే రెడీగా ఉన్నారు సైకిల్ గుర్తుకు ఓటేయడానికి నిరుద్యోగులందరూ కూడా.